హాయ్ అండి, MLC కవితకి గుడ్ న్యూస్, కోర్టు సంచలన నిర్ణయం అని న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నా కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన బీఆర్ఎస్ MLC కవిత కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేసిన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా తన చిన్న కుమారుడికి పరీక్షలున్నందున మధ్యంతర బెయిల్ మంజూరు చేయాలంటూ కోర్టులో పిటిషన్ వేశారు. ఇదే సమయంలో మరికొన్ని కోరికలు కోరారు కవిత. ఈ నేపథ్యంలో మధ్యంతర బెయిల్ పిటిషన్ను ఈ నెల 4కి వాయిదా వేసిన కోర్టు ఆమె కోరిక, ఇతర కోరికను అనుమతించారు. తన చిన్న కుమారుడి పరీక్షలు ఉన్నందున ఈ నెల 16 తేదీ వరకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలని కవిత కోరారు. కవిత పిటిషన్ను విచారించిన కోర్టు ఈడీకి నోటీసులు జారీ చేసింది. ఈ సందర్భంగా కవిత తరపున న్యాయవాదులు వినిపించిన అభిషేక్ మను సింఘ్వి మధ్యంతర బెయిల్తో పాటు రెగ్యులర్ బెయిల్ కూడా ఇవ్వాలని కోరారు. ఈ సందర్భంగా కవిత కోరిన అన్ని కోరికలు కోర్టు అనుమతించింది. పుస్తకాలు ఇవ్వాలని కోర్టు ఆదేశించింది. అదే సమయంలో ధ్యానం చేసుకోవడానికి జపమాలను కూడా కోర్టు అనుమతించింది. ఇదే సమయంలో స్పోర్ట్స్ షూ కావాలని, అది కూడా లేస్ లేని షూ కావాలని కోరగా అందుకు కోర్టు అనుమతించింది. తదుపరి విచారణ ఏప్రిల్ 4కు వాయిదా పడింది. రెగ్యులర్ బెయిల్తో పాటు మధ్యంతర బెయిల్ పిటిషన్ కూడా వేసినట్టు కవిత తరపున న్యాయవాది నితిన్ రాణా తెలిపారు. కాగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో మార్చి 15న కవితను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో 10 రోజుల పాటు ఈడీ కస్టడీలో కవితను విచారించారు. ఈ నేపథ్యంలో ఆమె ప్రస్తుతం తిహార్ జైల్లో ఉన్నారు. ఈ సమయంలో ఇంటి భోజనం, షూ, బుక్స్ అందించాలని మరోసారి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. గతంలో కూడా ఈ ఆదేశాలు జారీ చేసిన జైలు అధికారులు పాటించలేదని కవిత కోర్టులో పిటిషన్ వేశారు. ఈ నేపథ్యంలోనే స్పందించిన కోర్టు వెంటనే సౌకర్యాలన్నీ కల్పించాలని ఆదేశాలు జారీ చేసింది. ఇదే సమయంలో ధ్యానం చేసుకోవడానికి జపమాల, చదువుకోవడానికి 10 పుస్తకాలు అనుమతిచ్చింది.